అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. మరి 18వ తారీఖు నుంచి కూడా ఈ తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆల్రెడీ ఆమోదం తెలిపింది. మరి ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. దయచేసి వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీభవ ద్వారా తొలి విడత 7,000 రూపాయలను ఇచ్చేందుకు ఆమోదం తెలిపారు. మరి ఈ తొలి విడత 7,000 రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. ఇక పిఎం కిసాన్ డబ్బులు విడుదల కాకపోవడంతో ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వాయిదా పడుతూ వస్తుంది. మరి ఇప్పుడు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి అంటే పిఎం కిసాన్ పథకానికి ప్రధాని మోదీ గారు ఆమోదం తెలిపారు. మనకు ఒక్కొక్క ఆ రైతుకు కూడా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున ఇప్పటి వరకు 19 విడతల పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేశారు. మరి ఇప్పుడు తాజాగా 20 విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ ఉన్నారు. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా 20 విడత డబ్బులు వస్తేనే ఇక్కడ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తుంది. మరి ఇక్కడ ఈ విధంగా రైతులకు అప్డేట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈ పిఎం కిసాన్ 20 విడతను ప్రధాని మోదీ గారు బీహార్ పర్యటన సందర్భంగా ఈ నెల 18వ తారీఖున విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసినట్లు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి 20 తారీఖున అంటే 18వ తారీఖున 20 విడత 2000 రూపాయలు వస్తాయి. అదే రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు తొలి విడత పిఎం కిసాన్తో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేస్తారు. ఒక్కొక్క రైతుకు కూడా 7000 రూపాయల వరకు కూడా మనకు జమ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా రైతులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పటికే చాలామంది రైతులు కంప్లీట్ చేసుకున్నారు. మరి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా కానీ మీరు చేసుకుంటే కనుక ఇవన్నీ మీకు కంప్లీట్గా ఒక డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మీకు డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది మంచి అవకాశం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. మరి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని ఈ లబ్ధి పొందాలని చెప్పేసి ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి రైతులు వెంటనే కూడా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ ఇలా కనుక మీరు చూసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు రేపటితో మనకు సమయం ముగుస్తుంది. ఎందుకంటే ఎవరైతే అర్హత ఉండి కూడా అనర్హుల జాబితాలో పేర్లు వచ్చాయో, అంటే ఆ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత ఉన్నా కానీ చాలామంది రైతులకు వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాకపోవడం వల్ల మనకు ఈ యొక్క లిస్టులో అనర్హుల లిస్టులో పేర్లు వచ్చాయి, వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాకపోవడం వల్ల. మరి అటువంటి రైతులు ఏం చేస్తారంటే నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ అనేది ఫిర్యాదు అనేది చేయొచ్చు. మరి ఖచ్చితంగా సోమవారం ఖచ్చితంగా మీరు చేసుకోండి. చేసుకుని ఈ ఫిర్యాదులు కనుక మీరు ఎంటర్ చేసుకుంటే కనుక మళ్ళీ కూడా మీకు అర్హుల జాబితాలో పేర్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు ఈ విషయాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. రైతులకు ఏ రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది రాకూడదు, అర్హత లేనటువంటి రైతులకు ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉండకూడదు. ఖచ్చితంగా వారికి కూడా ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ లిస్టులోనే కాకుండా పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు మీ లబ్ధి పొందండి. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులు కూడా చాలా క్లారిటీగా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బుల కోసం. మరి రైతులు కూడా లిస్టుల్లో పేర్లు చెక్ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ అన్నీ కూడా పూర్తి చేశారు. ఇవన్నీ కూడా పూర్తయినటువంటి రైతులకు డబ్బులు అయితే చాలా ఈజీగా అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఎవరైతే ఇవి చేసుకోరో వారికి మాత్రం డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందుగా లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకుంటేనే మీకు ఒకవేళ అనర్హుల జాబితాలో కనుక ఉంటే మళ్ళీ కూడా మీరు ఫిర్యాదు చేస్తే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే లిస్టులో పేర్లన్నీ కూడా అప్డేట్ అవ్వడం జరిగింది. కొత్త లిస్టు కూడా విడుదలైపోవడం జరిగింది. మరి కొత్త లిస్టు ప్రకారం కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. మరి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు అనేది యథావిధిగా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే అందించాయన్నమాట. మరి రైతులకు ఈ నెల 18 నుంచి ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఈ నెల 18వ తారీఖున ఆయన డబ్బులు విడుదల చేస్తారని, దాని ప్రకారం మీకు డబ్బులు అకౌంట్లోకి జమ అవుతాయని చెప్పి కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే అందించారు. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే అందించారు. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. రైతులకి యొక్క డబ్బులను ఎప్పుడో విడుదల చేయాల్సి ఉన్నా కానీ మరి ఈ కారణాల వల్ల డబ్బులు అయితే విడుదల కాలేకపోయింది. ఖచ్చితంగా మీరు ఈ విధంగా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రకటన అయితే వచ్చింది. రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దాని ప్రకారమే డబ్బులు మీకు వేయబోతున్నారు. మరి జిల్లాల వారీగా అర్హుల జాబితాను సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వచ్చే విధంగా కూడా మీరు చేసుకోండి. లిస్ట్లో పేరు లేకపోయినా మీరు రైతు సేవా కేంద్రంలో సంప్రదించి మీరు వివరాలన్నీ కూడా సెర్చ్ చేసుకుంటే, ముందుగా మీరు వెబ్ల్యాండ్లో మీ యొక్క ఆధార్కు మీ భూమి అనేది లింక్ చేసుకోవాలి. మీ భూమి అనేది లింక్ చేసుకుంటే దాని ప్రకారం మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే లేట్ అయింది. రైతులకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తాజా అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.